పెంపొందించే విధంగా చర్చలు కూడా జరిగినాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ సమావేశంలో కలెక్టర్లు దైనందిన పరిపాలనలో, రోజువారీ పరిపాలనలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలకి పరిష్కార మార్గాలు కూడా సూచించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి వాటి ద్వారా పరిపాలన పరిగెత్తించడానికి, అదేవిధంగా ప్రజల సమస్యని పరిష్కరించడానికి మార్గాలు సుగమమైనాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశంలో ముఖ్యంగా 10 సూత్రాలు ఏదైతే ఉన్నాయో, ముఖ్యమంత్రి గారు నిర్దేశించిన 10 సూత్రాలు 10 సూత్రాలు ఏదైతే ఉన్నాయో వాటి మీద స్వర్ణాంధ్ర 24/7 2047 ఏదైతే 10 సూత్రాలు నిర్దేశించారో ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్రకి, సో ఆ పాయింట్స్ మీద ఎక్కువగా చర్చ జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ 18 నెలల కాలంలో రాష్ట్రం ఆర్థికంగా సాధించిన ప్రగతి కానివ్వండి, అదేవిధంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ టార్గెట్స్ గురించి కానివ్వండి చర్చించడం జరిగిందని కూడా మనం చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ సమావేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన పిల్లల చదువుల గురించి, వారి ఆరోగ్యం గురించి ప్రముఖంగా చర్చించడం జరిగింది కూడా మీకు మనం చేస్తా ఉన్నాను నేను. ఆ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో వాటికి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, ఆ పిల్లలకి ఒక కలెక్టర్ గారు ముస్తాబు కార్యక్రమాన్ని ఏదైతే ఆవిష్కరించారో ఆ ముస్తాబు కార్యక్రమం ద్వారా పిల్లల్లో పరిశుభ్రత, మరి వారి డ్రెస్సింగ్ కానివ్వండి, వాటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి మిగతా కలెక్టర్లు కూడా దాన్ని అమలు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. అదేవిధంగా పౌష్టికాహారం, ఆ పిల్లలందరికీ కూడా హెల్త్ చెకప్స్ చేసి వాళ్ళలో పౌష్టికాహార లోపాలు ఏమైనా ఉన్నాయా, పౌష్టిక లోపం ఏమైనా ఉందా, వాటిని నివారించడానికి ఎటువంటి ఫుడ్ ప్లాన్ చేయాలి, ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లల భవిష్యత్తు కోసం మరి వారు భవిష్యత్తులో మంచి సీట్స్ ఐఐటి, ఎన్ఐటిలో సీట్లు సాధించడానికి కావాల్సిన కోచింగ్ కూడా ప్రత్యేకంగా ఇవ్వమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకో ప్రముఖమైన సబ్జెక్ట్ ఏంటంటే పీజీఆర్ఎస్. మరి కొన్ని లక్షల రిప్రజెంటేషన్స్ పీజీఆర్ఎస్లో వస్తున్నాయి ప్రతి శుక్రవారం కానీ సోమవారం కానీ ఏదైతే నిర్వహిస్తారో వాటన్నింటినీ కూడా నాన్ ఫైనాన్షియల్ రిప్రజెంటేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని బాధ్యతాయుతంగా క్లోజ్ చేయాలి, లాజికల్గా క్లోజ్ చేయాలని చెప్పేసి, డిస్పోజ్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదైతే ఫైనాన్షియల్ ఉన్నాయో అవి ప్రభుత్వానికి పంపిస్తే సాధ్యమైనంత వరకు అవి కూడా తీరుస్తానికి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి కూడా మనం చేశారు. ఈ పీజీఆర్స్ ఉన్న కొద్దీ కూడా తగ్గాలి ఈ రిప్రజెంటేషన్స్, ఎందుకు తగ్గట్లేదు, ఒకవేళ తగ్గకపోతే ఎందుకు తగ్గట్లేదో కూడా పరిశీలించాలి. మనం ఏదైతే వీటిని మనం లాజికల్గా డిస్పోజ్ చేస్తా ఉన్నామో, అయినా ఒకవేళ ఇంకా ఎక్కువగా వస్తుంటే ఎందుకు వస్తున్నాయి కూడా మనం పరిశీలించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇంకోటి ముఖ్యమైన డిస్కషన్ రెవెన్యూ సమస్యలు. అనాదిగా దశాబ్దాల కాలంగా ప్రజలు రెవెన్యూకు సంబంధించిన సమస్యలతో సతమతమవుతున్న విషయం మరి చాలా కూలంకుషంగా చర్చించడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఇది ఒక నిర్దిష్టమైన కాల పరిమితి పెట్టుకొని ఆ నిర్దిష్ట కాలంలో మరి పూర్తిగా వీటిని డిస్పోజ్ చేయాలి సాధ్యమైనంత వరకు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. రీసర్వేకి సంబంధించి కానివ్వండి, 22Aకి సంబంధించి కానివ్వండి, లేకపోతే పాస్బుక్స్ ఇష్యూ గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా ఇమీడియట్గా రిడ్రెస్ చేయాలని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మరి 22A ఏదైతే ఉన్నాయో అవి గత ప్రభుత్వంలో వారు దక్కించుకోవాలి, వారు కొనుక్కోవాలనో లేకపోతే వారిని దాన్ని వారికి కావాల్సిన భూములు వారికి దక్కకపోతే, వారు కన్నేసిన భూములు వారికి దక్కకపోతే అనేక కారణాలతో 22Aలో నిర్దాక్షిణ్యంగా 22A రిజిస్టర్లో ఎక్కించడం మూలంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. వాటన్నిటినీ కూడా వెంటనే డిస్పోజ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ దశాబ్దాల కాలంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించడంలో లేనిపోని అడ్డంకులు సృష్టించే విధంగా వాటిని పరిష్కరించకూడదనే భావంతో కాకుండా మానవత్వంతో సహజ న్యాయ సూత్రాలకి అనుగుణంగా మీరు కొంచెం ప్రోయాక్టివ్గా చేయాలి అని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఉదాహరణకి ఎప్పుడు 1922, 23 డాక్యుమెంట్స్ పట్టుకురండి, లేకపోతే మీ తాతగారి డేట్ ఆఫ్ బర్త్ పట్టండి, అటువంటి విషయాల మీద కాకుండా కొంచెం అవైలబుల్ డాక్యుమెంట్స్ని న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వెంటనే డిస్పోజ్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది నిజంగా ప్రజలకి చాలా మేలు చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తాను. రీసర్వే విషయంలో కూడా మరి తప్పు జరుగుంటే వెంటనే సరిదిద్దమని చెప్పేసి కూడా వారికి చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా హౌసింగ్లో పొజిషన్ సర్టిఫికేట్స్ ప్రభుత్వ భూముల్లో ఏదైతే ఉంటున్నారో వారికి వెంటనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వమని చెప్పేసి 20-30 ఏళ్లుగా ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటూ కరెంటు బిల్లులు, హౌస్ ట్యాక్స్లు కడుతున్నా కూడా వారికి పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదు. వారికి వెంటనే పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వమని కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి నేను తెలియజేస్తాను. అదేవిధంగా కొందరు ప్రొఫెషనల్స్ కావాలని భూ వివాదాలు రెచ్చగొట్టి రెండు గ్రామాల మధ్య, రెండు వర్గాల మధ్య తగాదాలు సృష్టించే విధంగా ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి వారి మీద అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ